Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఈరోజు ఈ జిల్లాల వారికి రైతు భరోసా కింద ఒక్కొక్క రైతుకు కూడా 24,000 రూపాయలను విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు దాదాపు 3 ఎకరాలకు 18,000 రూపాయలు జమ అవ్వడం జరిగింది పూర్తి స్థాయిలో. ఇక నిన్నటి నుంచి కూడా 4 ఎకరాల వారికి డబ్బులను విడుదల చేసినట్టు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఎవరికైనా 4 ఎకరాల రైతులకు కనుక డబ్బులు పడి ఉంటే ఒకసారి మీరు కామెంట్ చేయండి, ఎందుకంటే మిగిలిన వారికి కూడా విషయం అనేది తెలుస్తుంది. తప్పకుండా ఒకసారి మీరు కామెంట్ చేయండి, ఎందుకంటే మరింత సమాచారం అయితే మీకోసం అయితే నేను తీసుకొస్తూనే ఉంటాను కాబట్టి మీతో పాటు మరికొంతమంది కూడా ఈ డబ్బులు ఎంత పడుతున్నాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి ఒకసారి మీరు ఈ విధంగా చేయండి. ఇక అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, అలాగే PM Kisan డబ్బులు ఎవరికి పడుతున్నాయి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన మాట్లాడుతూ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇప్పటికే ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతు భరోసాను అయితే విడుదల చేయడం జరిగింది. మరి రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున అయితే డబ్బులు అయితే వేయడం జరిగింది. ఇక ఎకరానికి 6,000 రూపాయల చొప్పున డబ్బులు వేయటమే కాకుండా ఒక్కొక్క రైతుకు కూడా 3 ఎకరాల వరకు కూడా 18,000 రూపాయలను జమ చేసినట్లు కూడా మనకు ఆదేశాలు అయితే వచ్చాయి. మరి 18,000 రూపాయల విడుదలలో భాగంగా ఇక ఇప్పటి వరకు కూడా డబ్బులు పడని వారు ఏం చేస్తే కూడా డబ్బులు పడతాయని నేను ముందు వీడియోలో కూడా చెప్పాను. ఒకసారి డబ్బులు పడని వారంతా కూడా ఏఈఓ గారిని కలిసి డబ్బులు ఎందుకు పడలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు మళ్ళీ కూడా ఈ యొక్క డబ్బులు జమ ఎందుకు అవ్వలేదు అనే విషయాన్ని కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఒకసారి మీరు ఆ విధంగా కూడా ట్రై చేయండి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా నిన్నటి నుంచి కూడా 4 ఎకరాల వారికి డబ్బులు వేస్తున్నట్లు కూడా మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి 4 ఎకరాల వారికి డబ్బులు పడుతున్నాయా లేదా అనేది మనం తెలుసుకోవాలి. ఎవరైనా సరే రైతులు కామెంట్ చేస్తే డబ్బులు పడ్డాయా లేదా అనేది తెలుస్తుంది అనమాట. కాబట్టి ఒకసారి మీరు ఆ విధంగా కూడా ట్రై చేయండి. 4 ఎకరాల వారికి డబ్బులు వచ్చాయా లేదా అనే విషయాన్ని కూడా మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మనకు విషయాన్ని అయితే తెలియజేయండి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరికొన్ని పథకాల ద్వారా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయబోతుంది. మరి 4 ఎకరాల రైతులకు రైతు భరోసా డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 4 ఎకరాలకు 24,000 రూపాయలు అయితే జమ అవుతాయి. ఒకసారి మీరు ఆ విధంగా ట్రై చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. కాబట్టి రైతులందరికీ కూడా డబ్బులు అయితే వేయడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇక దీంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 19వ విడత నిధులను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. మరి 19వ విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి అంటే విడతకు 2,000 రూపాయలు చొప్పున 3 విడతలకు సంబంధించి 6,000 రూపాయలను తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేసేసింది తెలంగాణ రైతులకు కేంద్ర ప్రభుత్వం. మరి రైతులకైతే 6,000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇక ఈ 19వ విడతకు సంబంధించి 2,000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవచ్చు. మీరు ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బుల విడుదలకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమయ్యి డబ్బులకైతే డబ్బు జమ చేస్తూ ఉన్నాయి. మీరు ఒకసారి ట్రై చేసి ఇలా ఎవరైనా సరే ఇంకా చేసుకోకుండా ఉంటే మీరు వెంటనే కూడా చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి మరికొన్ని పథకాల ద్వారా కూడా డబ్బులు వేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. చెప్తారు, అవి కూడా కరెక్షన్ చేసుకుంటే మీకు తప్పకుండా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అందించేటువంటి రైతు భరోసా ద్వారా ఎకరానికి 6,000 రూపాయలు అయితే వస్తాయి. మరి ఎవరెవరో మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు డబ్బులు పడలేదని చాలామంది రైతులు ఎవరెవరో చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఈ కారణాల వల్ల అయితే డబ్బులు పడవన్నమాట. ఒకసారి మీరు కలిసి మీరు ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటే మీకు ఈ డబ్బులు అనేది చాలా ఈజీగా అయితే అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇక దీంతో పాటుగా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను విడుదల చేసి రైతులకైతే మనకు ఈ 19వ విడత డబ్బులు ఎప్పుడు పడుతూ ఉన్నా కూడా ఇంకా పడని వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక పడినా పడకపోయినా కూడా రైతులకు ఇక్కడ cm Chandra babu నాయుడు గారు, మన ప్రధాని మోదీ గారు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఇద్దరు కూడా మాట్లాడుతూ రైతులకు మేలు జరిగేటువంటి నిర్ణయాలే ఉంటాయి మన దగ్గర అని మనకు cm Chandra babu నాయుడు గారు ప్రకటిస్తూ కూడా ఈ తొలి విడత నిధులకు కేటాయించమని, అంటే తొలి విడత నిధులకు ఇప్పటికే డబ్బులు కేటాయించారు కాబట్టి 2000 అంటే దాదాపు కొన్ని కోట్ల రూపాయలు అంటే 2000 కోట్లు ఇప్పటి వరకు జమ చేసింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇప్పుడు ఇంకా 6000 కోట్ల రూపాయల వరకు కూడా రైతు భరోసాకు జమ కావాల్సి ఉంది. మరి పీఎం కిసాన్ కూడా 19వ విడత నుంచి 2000 రూపాయలు పడుతూ ఉన్నాయి. కాబట్టి మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే నేను చెప్పినట్లు తప్పకుండా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. మీరు ఎప్పుడైతే అప్డేట్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేస్తాయి. మీరు ఎక్కువ కంగారు పడాల్సిన పనే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ముఖ్యంగా ఈ పథకాలకు అప్లై చేసుకోవడం కానీ చూసుకోండి. ఇక ఇప్పుడు రైతు భరోసా కింద సోమవారం నుంచి మనకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 4 ఎకరాలకు 24,000 రూపాయల వరకు కూడా మీకు జమ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్స్ అనేటివి తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. తప్పకుండా మీరు ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీరు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతు తప్పకుండా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఖచ్చితంగా ఇలా చేసి మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇక ఏపీ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన అప్డేట్స్ని అయితే నేను మీకోసం ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ని అయితే తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందుతారని ఆశిస్తున్నాను. తప్పకుండా వీడియోను ఇలాంటి సమాచారం కోసం వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటాను. మరింత సమాచారాన్ని కూడా మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొచ్చి మీకు మరింత మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.